హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనము ఏదైనా ఒక వస్తువు ఇంట్లో కొనుక్కున్నాం అనుకోండి, అది అందరికీ చూపించుకోవాల్సిన అవసరం లేదు కదా. చుట్టుపక్కల మన ఫ్రెండ్స్, స్నేహితులు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వాళ్ళకి మనం చూపించుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే ఇంకా ప్రచారం చేసుకోవడం అంటే నాకు నచ్చదు నిజంగా. ఏదైనా నేను కొనుక్కున్నాను అంటే అందరికీ డప్పు వేసుకొని ప్రచారం చేసుకోవడం నాకు నచ్చదు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు క్యాజువల్గా మనం ఇగో పలానా వస్తువు కొనుక్కున్నాను, పలానా శారీ కొనుక్కున్నాను, లేకపోతే వస్తువు కొనుక్కున్నాను, లేకపోతే ఏదో గిన్నె, చెంబో, బొచ్చో, గ్లాసో ఏదో ఒకటి కొనుక్కున్నామని కొనుక్కుని చూపిస్తాం కదా. అట్లా ఏదో మనకు తెలిసిన వాళ్ళకి, మనకి దగ్గరగా అనుకున్న వాళ్ళకి మనం ఏదైనా చెప్పుకుంటాం, చూపించుకుంటాం. అందరికీ పని కట్టుకొని అదే పనిగా డప్పు అయితే వేసుకోం కదా. అయితే మనం ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నాము అని పక్కింటి ఆవిడకో, ఎదురింటి ఆవిడకో, వెనకింటి ఆవిడకో తెలిసిందే అనుకోండి, వాళ్ళైతే ఏదైనా కొనుక్కుంటే మాత్రం ప్రతిదీ కూడా అందరికీ చూపిస్తారు. చూపించుకోవడం మంచిది, ఎవరు ఏం తినరు, తీసుకెళ్ళరు, కానీ చూపించుకుంటారు. కొంతమందికి అలా నచ్చదు, కొంతమంది నచ్చదు. నాకు కూడా నచ్చదు అందరికీ అలా డప్పు వేసుకోవడం. నాకు ఇదిగో నేను ఇది కొనుక్కున్నాను, అది కొనుక్కున్నానే చెప్పుకోవడం నాకు కూడా నచ్చదు అనమాట. అందుకని ఎవరైనా ఇంటికి వచ్చిన మీరు అది ఏంటో కొన్నారంట కదా, బజార్కి వెళ్ళారంట కదా అని ఎవరైనా అడిగారు అనుకోండి, అవునుగా ఫలానా వస్తువు కొనుక్కున్నాము అనేసి మామూలుగా చెప్తామన్నమాట. ఇంకా ఎదురింటి ఆవిడకో పక్కింటి ఆవిడకో ఈ విషయం తెలిసిందే అనుకోండి, అంతే సంగతులు, ఇంకా ఏం లేదు. ఇక ఏమ్మా ఫలానా వస్తువు మీరు కొనుక్కున్నారంట కదా, ఏ మాకు చూపిస్తే అరిగిపోతారా, మేము తినేస్తామా, లేకపోతే మేము ఎత్తుకుపోతామా, పట్టుకుపోతామా, మేము దోచుకెళ్ళిపోతామా, నేను ఏదైనా కొనుక్కుంటే మీకు చూపిస్తాను కదా, అందరికీ చూపిస్తాను కదా అని అంటే, అయ్యో అది కాదండి చూపించాలని అనుకున్నాను, అంతలోకే మీరే వచ్చారు, ఇదిగోండి పలానా వస్తువు కొనుక్కున్నానని చూపిస్తే, ఈ మాత్రం భాగ్యానికే అరిగిపోయిందా, చూపిస్తే ఏమైపోతుందా, మళ్ళీ అదే మొదలు పెడుతుంది అనమాట. ఆవిడ చూపిస్తే ఏమైపోతుంది, అదేమైపోద్ది, ఇదేమైపోద్ది. అయ్యో ఏదైనా కొంటే ఊరంతా, మేమైతే ఊరంతా చూపిస్తాం కదా, అదేం భాగ్యం అని అలా దాచిపెట్టేసుకున్నావు అది ఇది అని మళ్ళీ మొదలు పెడుతుంది అనమాట. తల నొప్పి. ఇంకా ఈ వస్తువు గురించి, ఈ విషయం గురించి ఏ ఇంటికి వెళ్ళినా, ఏ బజార్కి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా ఇదే టాపిక్ తీసుకొచ్చి పలానా ఆవిడ ఏదో ఆ వస్తువు కొనుక్కుంది, కనీసం చూపించనా చూపించలేదు, చెప్పనా చెప్పలేదని ప్రతి ఇంటికి వెళ్ళి ఇదే విషయం అరగదీసి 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 కొన్ని రోజులు ఇదే టాపిక్ మాట్లాడుతూ ఉంటుంది. అందరూ ఇంకా సరే ఈ విషయం తెలుసు కదా అని ఎవరు సరిగ్గా పట్టించుకోరు వాడి గురించి. ఇలాంటి మనస్తత్వాలు అయితే చాలామందికి అయితే ఉంటాయండి. ఏంటి అంటే కొంతమందికి కొన్ని కొన్ని ఇష్టం ఉంటాయి, కొన్ని కొన్ని ఇష్టం ఉండవు. ఇప్పుడు మనం ఇంట్లో ఏమైనా వస్తువే కానీ చీరే కానీ ఏదైనా కొనుక్కున్నాం అనుకోండి, మళ్ళీ కొనుక్కుంటాం, కొనుక్కోకుండా అయితే ఉంటాం కదా. ఎప్పుడో ఏదో నచ్చింది, ఏదో బజార్కి వెళ్ళినప్పుడు, ఇంటికి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు, ఈ మధ్య ఇళ్ళ ఇళ్ళ దగ్గరికి అన్నీ వస్తున్నాయి, ఏదో ఒకటి మనకు నచ్చింది కొనుక్కుంటాం. కొనుక్కున్నాం కదా అని బయట పెట్టేసి ఇక రెండని డప్పేసుకుంటూ అందరికీ డప్పు కొట్టుకొని చెప్పుకోం కదా.
మరి కొంతమంది అది అదే పనిగా చెప్పుకుంటారు. అది వాళ్ళ ఇష్టం, ఇది మన ఇష్టం. అందరికీ ఒకే ఇష్టాలు ఉండవు కదా, అందరూ ఒకే రకమైన మనస్తత్వాలు ఉండవు కదా. నువ్వు కూడా నాలాగే ఉండాలి, నువ్వు కూడా డప్పేసుకోవాలి, నాలాగే అందరికీ వీధి వీధి వెళ్ళి చూపించుకోవాలి, చెప్పుకోవాలి అనేసి అంటే దానికి అనే అనేసి అవతల వాడు భావిస్తే అది కరెక్ట్ కాదు కదా. ఇంకేముందండి బాబు, ఇంకా అయ్యి బాబాయ్ మనల్ని ఇక్కడ ఉతికి ఉతికి ఆరబెట్టి ఓ నీ వస్తువు కొనుక్కున్న సంతోషం కాస్త సంకనాకి ఆవిరైపోతుంది. ఇంకా వాళ్ళ మాటలతోటి, ఆమె మాటలతోటి ముచ్చట్లు, ఇంకా కొంప కొంపకెళ్ళి ముచ్చట్లు పెడుతుంది ఈ విషయం గురించి. ఇదేం పెద్ద విషయమా? సరే చీరే అనుకోండి, ఒక వెయ్యి, రెండు వేలు, వెయ్యి, ఐదు వందలు, నూట యాభై రూపాయల చీర, వంద రూపాయల చీర కొనుక్కున్నా కూడా ఇదే టాపిక్ అంతే. నాకు చూ కొనగానే ఆవిడకి చూపించేయాలి, ఆవిడకి చెప్పేయాలి. ఎందుకు ఎన్ ఎందుకంత నువ్వు చూపిస్తున్నావు అంటే అది నీ ఇష్టం, నువ్వు చూపించుకో, నువ్వు వీధి వీధికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి నువ్వు చెప్పుకో, డప్పేసుకో. నాకు అలా ఇష్టం ఉండదు, నేను చెప్పను, నేను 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 చూపించను. ఏదైనా అవసరమైనప్పుడు ఇదిగోండి పలానా ఇది కొనుక్కున్నాను, చీర కొనుక్కున్నాను బాగుందని ఫ్రెండ్స్కి తెలుసు చూపించుకుంటాను, తప్పేం లేదు. నువ్వు కూడా నాలాగే ఉండాలి అని అంటే అట్లా ఎట్లా కుదురుతుంది? అలాగే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని విషయాలు తీసుకెళ్ళి రోడ్డు మీద పెడతారు, కుటుంబాన్ని బజార్లో పాడేస్తారు. మా పిల్లలు ఇది చేశారండి, మా పిల్లలు అది చేశారండి, అలా చేశారండి, ఇలా చేశారండి, చెప్పిన మాట వినట్లేదండి, మా పిల్లలు ఇలా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేసి నీ పిల్లల గురించి నువ్వే చెడ్డగా చెప్తూ ఉంటావు, నీ భర్త గురించి నువ్వే చెడ్డగా చెప్తూ ఉంటావు, నీ భార్య గురించి నువ్వే చెడ్డగా చెప్తూ ఉంటావు, నీ కుటుంబాన్ని నువ్వే బజార్లో వేసుకుంటూ ఉంటావు. కొన్ని కొన్ని ఫ్రెండ్స్ దగ్గర కూడా చెప్పేవి ఉంటాయి, చెప్పనివి ఉంటాయి, చెప్పకూడనివి కూడా ఉంటాయి కదండి. అవన్నీ నువ్వు మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ ముందు పరిచేస్తే, వీధిలో వాడలో అందరి ముందు పెట్టేసుకుంటే వాళ్ళు ఆర్చే వాళ్ళ తీర్చేవాళ్ళ. నీ కష్టం వచ్చినప్పుడు నిన్ను ఆదుకునే వాళ్ళు అందరూ పారిపోతారు. తలా ఒక రాయి వేసేవాళ్ళే కానీ, తలా ఒక పుల్లు వేసేవాళ్ళే కానీ, నీకేదైనా కష్టం వచ్చినప్పుడు ఎవ్వరూ నిన్ను ఆదుకోరమ్మ, ఎవ్వరు దగ్గరికి రారు, అందరూ తప్పించుకుంటారు. నీ కష్టం ఏదో నువ్వే పడాలి, నీ బాధలేదో నువ్వే పడాలి, మీ భార్య భర్తలే పడాలి. బయట వాళ్ళు ఎవ్వరు రారు, ఎవ్వరు కల్పించుకోరు. అయ్యో అయ్యో పాపం ఇలా జరిగిందా, అలా జరిగిందా, అవునా, అయ్యో, ఇంతే ఈ మాటలు తప్ప వాళ్ళ వాళ్ళ వల్ల మనకు ఉపయోగం ఏమీ లేదు. అవునంటారు కాదంటారా? మా పిల్లలు ఇలాగా, మా పిల్లలు అలాగా అనేసి పిల్లల గురించి చెడ్డగా ఒకరి ముందు చెప్పడము, మన పిల్లల్ని మనమే అవమానపరచడం, మనం మన ఇంట్లో వాళ్ళ గురించి మనమే బయటకి బయట వాళ్ళతోటి ఇలా నెగిటివ్గా మాట్లాడి తప్పుగా చెప్తుంటే మరి అవతల వాళ్ళకి ఎంత చులకనగా ఉంటుంది. అసలు నిన్నే చులకనగా చూస్తాడు, వీడేంటి ఇంట్లో విషయాలన్నీ తీసుకొచ్చి బయటపెడుతున్నాడు, ఈమెంటి మా భర్త గురించి పిల్లల గురించి బయటపెడుతుంది అసలు అనేసి వాళ్ళే నిన్ను అసహ్యంగా చూస్తారు. చెప్పుకోకూడదండి అన్ని విషయాలు కూడా చెప్పుకోకూడదండి. కొన్ని కొన్ని దాచుకునే ఉంటాయి, కొన్ని కొన్ని చెప్పుకునే ఉంటాయి.
నీ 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 ఇప్పుడు నీకు ఏదైనా సమస్య వచ్చిందంటే మీ అమ్మ నాన్నలు, మీ ఫ్యామిలీ వాళ్ళు ఏదైనా పట్టించుకుంటారు, తీరుస్తారు. ఎందుకంటే కాపురాలు పోకూడదు, నా బిడ్డ కుటుంబం సంతోషంగా ఉండాలని అమ్మ నాన్నలు పట్టించుకుంటారు, వాళ్ళు ఏదైనా పరిష్కారం చూపిస్తారు. బయట వాళ్ళు ఎవరు పరిష్కారం చూపించరు, రాళ్ళేస్తారు, పుల్లలేస్తారు. అందరూ ఒకేలా ఉండరండి బాబు. ఈ రోజులు మన మరీ భయంకరంగా ఉన్నాయి. ఒకళ్ళు బాగుంటే పచ్చగా ఉంటే పక్కనోడు వారవట్లేదు తెలుసా. పక్కనోడు పచ్చగా సంతోషంగా భార్య బిడ్డలతో ఆనందంగా ఉంటాడు, వాడిని ఎట్లా చెదరగొట్టేయాలా, వీళ్ళని ఎట్లా విడదీసేయాలని గద్దలాగా కాసుకొని చూసే మనుషులున్న సమాజం ఇది ఇప్పుడు అలా తయారైంది. ఒకప్పట్లా లేదు ఇది. ఒకప్పటిలాగా సంతోషము, సమాధానం అన్నట్టు ప్రేమ, ఐక్యత, ఫ్రెండ్స్ మధ్య ఎంతో ఆప్యాయత. ఫ్రెండ్స్ అంటే అసలు ప్రాణాలు ఇచ్చేంత స్నేహం ఒకప్పుడు, ఇప్పుడు ప్రాణాలు తీసుకునేంత స్నేహం. ఫ్రెండ్ నిరార అక్కడికి వెళ్ళొద్దామని తీసుకెళ్ళిపోయి నలుగురు కలిసి అందరు కలిసి వాడిని చంపేస్తున్నారు. పక్కన అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు ఫ్రెండ్స్ స్నేహంగానే ఉంటారు. ఇంకొక అమ్మాయి ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఎక్కడికో తీసుకెళ్ళి స్నేహంతో రా అంటే వెళ్తుంది పాపం. వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరెవరినో ఏదో చేసేసి ఆ పిల్లని ఏదో చేసి చంపించేసి ఏమెరగనట్టు ఈ పిల్ల బయటకు వచ్చేస్తుంది. ఇవే కదండి జరుగుతున్నాయి రోజు. అలాగా మనం ఎక్కడ ఏ టాపిక్లో నుంచో ఏ టాపిక్ ఏ టాపిక్లోకి వచ్చేసాం. ఈ టాపిక్ పక్కకు పెట్టేద్దాము, దీన్ని ఇంకో వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడు వస్తువు గురించి అనమాట. నువ్వు కొనుక్కొని ఏదో ఒకటి కొనుక్కొని చిన్న ముక్కు పుడక కొనుక్కున్నాను, ఊరంతా డప్పేసుకుని అందరికీ చూపిస్తున్నాను, అందరూ అలాగే ఉండాలా? ఎందుకుంటారు? ఎవరిష్టం వాళ్ళది, చూపించుకుంటే చూపించుకుంటా, లేకపోతే లేదు. మేము ఏదన్నా కొనుక్కుంటే అందరికీ చూపించాలని రూల్ ఏం లేదు కదా. సరే ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇదిగోండి వదిన ఇది కొనుక్కున్నాం ఇది కొనుక్కున్నాం చెప్ చెప్పుకుంటాము. మరీ పబ్లిక్గా ఇక పని కట్టుకొని అదే పనిగా ఇంటింటికి తిరిగి అయితే చెప్పుకోం కదా. ఏమంటే మీకు ఉన్న తగులుతూ ఉంటారండి ఇలాంటి మనుషులు. నాకైతే బాగా తగులుతుంటారు, మా వీధిలో మా వాళ్ళనే ఉన్నారు. ఇదండి లోకం పోకడ అంటారు. మనుషులు రకరకాల మనుషులు మనకి కలుస్తూ ఉంటారు, తగులుతూ ఉంటారు. వాళ్ళతో మనం ఇక అన్నీ పట్టించుకోకూడదు ఇంకా. ఎందుకంటే అందరితోటి ఫ్రెండ్షిప్గా ఫ్రెండ్స్గా ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్షిప్ ఏం లేదు ఈ ఈ కాలంలో. స్నేహంగా అదే గొడవలు పెట్టుకోకుండా సమాధానంగా అలా వెళ్ళిపోవడమే ఇక ఇప్పుడు అంతవరకే. ఎందుకంటే ఏదైనా తేడా వచ్చిందంటే అవతలోడే అవతల మనిషి అలాంటిదో. ఈ ఈ రోజుల్లో మగోళ్ళే కాదండి, ఆడోళ్ళు కూడా చాలా క్రూరంగా క్రుయాలిటీతో ఉంటున్నారు. అవునంటారా కాదంటారు? అందుకోసం అందుకని మనం అందరితోటి మంచిగా వెళ్ళిపోవడమే బెస్ట్ కదా. ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోలో మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you.